ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు అనంతరం మొత్తానికి ప్రసన్న హరికృష్ణ మాట్లాడుతుండు. నన్ను ఓడించేందుకు కాంగ్రెస్, బీజేపీ రెండు ఒకటైపోయినాయి. ఎవరికీ రూపాయి ఇవ్వకుండా 60,000కు పైగా ఓట్లు తెచ్చుకున్న కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ. నేను ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. ఇవ్వకపోయినా కానీ 60,000కు పైననే నేను ఓట్లు తెచ్చుకోగలిగిన. నన్ను ఓడించడానికి అటు కాంగ్రెస్, ఇటు బీజేపీ రెండు కూడా ఒకటైపోయి నా మీద పగబెట్టుకున్నాయని ప్రసన్న హరికృష్ణ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక తనను ఓడించేందుకు సిద్ధాంతాలు వేరైన కాంగ్రెస్, బీజేపీ ఒకటయ్యాయని కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఇక బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ ఆరోపించారు. తాను గెలిస్తే మరొక ఇక 10 మందిని కూడా తయారు చేస్తాననేటువంటి ఆ రెండు పార్టీలు ఏకమయ్యాయని కూడా అన్నారు. కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలోని ఇక ఎమ్మెల్సీ కౌంటింగ్ కేంద్రం వద్ద హరికృష్ణ మీడియాతో మాట్లాడుతూ, ఇక సంబంధం లేని వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చి సెల్యూట్ చేస్తున్నారనేటువంటి తాను రాజకీయాల్లోకి వచ్చానని తెలిపారు. ఇక రూపాయి ఖర్చు లేకుండా సభలు, సమావేశాలు నిర్వహించానని, ఇక ఓటరుకు ఒక రూపాయి ఇవ్వకుండా 60,000కు పైగా ఓట్లు తెచ్చుకున్నానని కూడా చెప్పినటువంటి అంశం. ఇక తాను బీసీ వాదంతో ఎన్నికల్లో నిలబడలేదని, తాను బీఆర్ఎస్ ఇక మద్దతు తీసుకోలేదని కూడా స్పష్టం చేశారు. కాంగ్రెస్, బీజేపీకి వణుకు పుట్టించానని కూడా తనను ఇక అడ్డుకునేందుకు సీఎం మొత్తానికి 3 సభలు పెట్టారని గుర్తు చేశారు. తన నామినేషన్ను అడ్డుకునేందుకు మంత్రులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ప్రయత్నించారని ఆరోపించారు. ఇక తనను నమ్ముకున్నటువంటి వ్యక్తుల ఇక సమస్యల కోసం భవిష్యత్తులో కొట్లాడుతానని కూడా తెలిపారు. తిరిగి ఉద్యోగానికి వెళ్లే ప్రసక్తే లేదని కూడా రాజకీయాల్లోనే ఉంటానని స్పష్టం చేశారు. 7 నెలలుగా తన కోసం కష్టపడిన వారికి కూడా ధన్యవాదాలు అని చెప్తున్నటువంటి ప్రసన్న హరికృష్ణ. మొత్తానికి రాజకీయాల్లోనే ఉంటాను, ఉద్యోగానికి పోను, నా కోసం కృషి చేసిన వాళ్ళకి ఎప్పుడు వెన్నంటే ఉంటానని ప్రసన్న హరికృష్ణ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రసన్న హరికృష్ణను ఓడించడానికి బీజేపీ, కాంగ్రెస్ రెండు కూడా మొత్తానికి ఒకటైపోయి ప్రసన్న హరికృష్ణను ఓడించినాయంట. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ప్రసన్న హరికృష్ణ రేస్లో ఉన్నాడన్నటువంటి విషయం మీద మన ముఖ్యమంత్రి, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 3 చోట్ల 3 సభలు నిర్వహించిందట. ఆ 3 చోట్ల 3 సభలు నిర్వహించి ఓటమికి నాంది చేసిందని చెప్తున్నటువంటి మా అంశం.